రామాపురం అనే ఒక చిన్న గ్రామంలో గోవిందుడు అనే ఒక పిల్లాడు ఉండేవాడు. ఒక రోజు గోవిందుడి తండ్రి అతడిని పిలిచి, పక్క ఊరిలో ఉన్న తన స్నేహితుడి ఇంటికి వెళ్ళి అతడు ఇచ్చే ఒక చిన్న పెట్టెను జాగ్రత్తగా తీసుకురావాలని చెప్పాడు. గోవిందుడు తండ్రి చెప్పినట్లు పక్క ఊరికి వెళ్ళాడు. అక్కడ ఆ వ్యక్తి కొన్ని వస్తువులు ఉన్న పెట్టెను గోవిందుడి చేతికి ఇస్తూ, దారిలో దొంగలు ఉంటారు, చాలా జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్ళాలి అని హెచ్చరించాడు. పెట్టెను తీసుకుని గోవిందుడు ఇంటివైపు నడవడం ప్రారంభించాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత అతనికి తన వెనకాల ఎవరో వస్తున్నట్లుగా అడుగుల చప్పుడు వినిపించింది. వెనక్కి చూసిన గోవిందుడికి ఎవరో అనుమానాస్పద వ్యక్తి కనిపించాడు. తనను ఒక దొంగ వెంబడిస్తున్నాడని అతడికి అర్థమైంది. భయమేసినా గోవిందుడు ధైర్యంగా ఆలోచించాడు. కొంత ముందుకు వెళ్ళేసరికి ఒక నది కనిపించింది. నది చూసిన వెంటనే గోవిందుడికి ఒక తెలివైన ఆలోచన వచ్చింది. వెంటనే నది పక్కన ఉన్న పొదల్లో పెట్టెను విసిరేసి, నది ఒడ్డున నిలబడి, నా పెట్టె నీళ్లలో పడిపోయింది అంటూ గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. అది చూసిన దొంగ, పెట్టె నిజంగానే నీళ్లలో పడిపోయిందని అనుకుని, దాన్ని తీసుకోవాలనే ఆశతో నదిలోకి దూకి వెతకడం ప్రారంభించాడు. అదే అవకాశంగా తీసుకున్న గోవిందుడు, పొదల్లో దాచిన పెట్టెను తీసుకుని వేగంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కొద్దిసేపటికి దొంగకు నిజం అర్థమయ్యేసరికి గోవిందుడు సురక్షితంగా ఇంటికి చేరిపోయాడు. సమయస్ఫూర్తి ఉంటే ప్రమాదాన్ని అవకాశంగా మార్చుకోవచ్చు.